Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. మీరు చూస్తున్నది Bhavitha vlogs all in one అండి. మేమైతే మొన్న సండే ఒక ప్లేస్కి అయితే మా వారు తీసుకెళ్లారు. మేము అనుకోకుండా అయితే సడన్ సర్ప్రైజ్ అయితే ఇచ్చారండి. ఎక్కడికి తీసుకెళ్ళాలి అని అడిగితే మీ ఇష్టమని అయితే చెప్పాను సండే రోజు. అయితే పదండి మీకు ఒక ప్లేస్ తీసుకెళ్తా, బట్ అది అక్కడ ఉందో లేదో అనేసి అని అన్నారు. ఏంటి అని అంటేనేమో లేదు మీకు సర్ప్రైజ్ ఇస్తా నడండి చెప్తాను పదండి అనేసి బయలుదేరండి రెడీ అవ్వండి అని అయితే చెప్పారు. అలానే మేమైతే రెడీ అయ్యాము. ఈ ప్లేస్ తీసుకెళ్లారండి. ఎగ్జిబిషన్ అవుతుంది అక్కడ, చాలా బాగుందండి ఎగ్జిబిషను. చూడండి పబ్లిక్ అయితే చాలా ఉన్నారు, సండే కదా. మా వారు పిల్లలు అయితే వీడియోస్ ఫొటోస్ తీసుకుంటున్నారు. చూడండి ఇవన్నీ షాపింగ్ మాల్ అన్నీ ఉన్నాయండి. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది ఎగ్జిబిషన్. సడన్గా తీసుకు తీసుకొని అయితే వెళ్ళారు. బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, డ్రెస్సెస్ ఇంకా చాలా ఉన్నాయి. క్లిప్స్, లేడీస్కి కావాల్సినవన్నీ అక్కడైతే దొరుకుతున్నాయండి. చూడండి యానిమల్స్ కూడా ఉన్నాయి. యానిమల్స్ మొత్తం ఏమేమి ఉన్నాయో నేనైతే వీడియో అయితే తీయలేకపోయాను. చూడండి ఇక్కడ ఏముందో. ఈ ఎలిఫెంట్ అయితే రియల్ అయితే కాదండి, ఇదైతే పెట్టారు. మేము స్టార్టింగ్ వెళ్తున్నప్పుడు ఇది స్టార్టింగ్లో అయితే పెట్టారు ఎలిఫెంట్ బొమ్మలు అవన్నీ. ఇగో చూడండి, ఇది చూసారా? ఈ దీన్ని చూసి మా వారు అన్నారు, మీ ఫ్యామిలీ ఇక్కడ ఉంది చూసి ఎందుకు వచ్చేస్తున్నావు నాతో నేనైతే అన్నారు, జోక్ చేశారు. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి ఎగ్జిబిషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. షాపింగ్ అన్నీ చూసారు కదా, ఎలిఫెంట్స్ యానిమల్స్ అన్నీ ఉన్నాయండి. రియల్ కూడా పెట్టారు. మా మీలో ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. ఈ ప్లేస్ వచ్చేసి హైదరాబాద్లో ఉందండి. ఫిఫ్త్ ప్లేస్ ఏదో అన్నారండి, నాకు అంత ఐడియా లేదు. ఎందుకంటే ఎప్పుడు మనం బయటికి వెళ్ళాం కదా, వాళ్ళు తీసుకెళ్తేనే వెళ్తాం మనం బయటికి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. చూడండి ఎంత బాగున్నాయో. షాపింగ్ అయితే చాలా చేశానండి ఎగ్జిబిషన్లో. జైంట్ వీల్ ఎక్కాము, చాలా బాగుంది జైంట్ వీల్. నేనైతే ఫస్ట్ టైం ఎక్కాను జైంట్ వీలు. నాకు ఎలానో అనిపించిందండి, కానీ చాలా బాగుంది. ఫుల్ ఎంజాయ్ అయితే చేసాము సండే.
మేమైతే ఇలా ఈ సండే ఎంజాయ్ చేసాం. మీరు ఎలా చేశారో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. చూడండి ఎంత రష్, చాలా బాగుందండి ఎగ్జిబిషన్కి. మనలో ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. హైదరాబాద్లో అయితే అవుతుంది ఇది. చూడండి, ఎగ్జిబిషన్కి అయితే లైన్లో ఉన్నామండి, చాలా లైన్ అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. బాయ్ అండి, take care, please like share.